శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో జాతీయ స్థాయి సిబిఎస్ఈ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కు జ్ఞాన భారతి సిబిఎస్ఈ సీనియర్ సెకండరీ స్కూల్ విద్యార్థులు ఎంపికయ్యారు. జ్ఞాన భారతి పాఠశాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల్లో ఏడుగురు ఈ నెల అక్టోబర్ 26, 2023 నుండి అక్టోబర్ 29 వరకు జరిగిన క్లస్టర్ 7 అథ్లెటిక్స్ మీట్ కు నెల్లూరు జిల్లాలో గల కృష్ణపట్నంలో ఆదాని వరల్డ్ స్కూల్ కు వెళ్లారు. ఈ అథ్లెటిక్స్ మీట్ పోటీలో 10వ తరగతికి చెందిన డి అశ్వత్థామ హైజంప్ మూడవ స్థానాన్ని స్టేట్లో కైవసం చేసుకుని బ్రాంజ్ మెడల్ పొందగా, 10వ తరగతి చెందిన మరో విద్యార్థి బి సునీల్ త్రిబుల్ జంప్లో రాష్ట్ర స్థాయి పోటీల్లో ద్వితీయ స్థానాన్ని పొంది సిల్వర్ మెడల్ కైవసం చేసుకుని జాతీయ స్థాయి ఛాంపియన్ పోటీలకు అర్హతను కూడా పొందారు. ఈ నేషనల్ సిబిఎస్ఈ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు నవంబర్ 5వ తేదీ 2023 నుండి నవంబర్ 7వ తేదీ 2023 వరకు జరుగునున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల కార్యదర్శి జోహార్ ఖాన్, పాఠశాల ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ రమణమూర్తి సిల్వర్ మరియు బ్రాంజ్ మెడల్ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే తదుపరి రాయపూర్లో గల ఛత్తీస్గఢ్ ఎన్హెచ్ గోల్డ్ వర్డ్ పాఠశాలలో జరుగునున్న జాతీయ స్థాయి సిబిఎస్ఈ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీల్లో కూడా ఘన విజయాన్ని పొందాలని మనసారా ఆశీర్వచనాలు అందించారు. శుభాభినందనలు తెలుపుతూ కార్యక్రమంలో పాఠశాల principal IB Panda, head master Rashida Sultana, AO Prem Sartaj Khan, manager Pramod Kumar, PET teacher Kailash Panda, D Ramachandra రెడ్డితో పాటు ఇతర అధ్యాపక బృందం పాల్గొన్నారు.
మంది క్రీడాకారుల్ని రాష్ట్ర, జాతీయ స్థాయిలో అందించడానికి జ్ఞానభారతి ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంది. కారణం ఏంటంటే, జ్ఞానభారతి ఎప్పుడు 5 ఏళ్ల ముందు జరగబోయే కార్యక్రమాన్ని ఈరోజే విజన్ చేస్తుంది. కాబట్టి 38 ఏళ్లుగా మేము ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు సిబిఎస్ఈ విద్యతో వాళ్ళకి సేవ చేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తన అనుబంధ సంస్థలతో ప్రతి సంవత్సరం ఈ games, sports and athletics meets conduct చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, స్టూడెంట్ విద్యతో పాటు ఈ గేమ్స్, స్పోర్ట్స్, అథ్లెటిక్స్ అంటే క్రీడల్లో కూడా పిల్లలు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తే వారికి మానసికంగా కాకుండా ఫిజికల్గా కూడా వాళ్ళు బాగా ఎంకరేజ్ అవుతారన్న ఉద్దేశంతో ఈ క్రీడల్ని సిబిఎస్ఈ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు.
అదృష్టం కొలది భారతదేశంలో ఉన్నటువంటి సిబిఎస్ఈ స్కూల్స్ కాకుండా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా సిబిఎస్ఈ అనుబంధ సంస్థలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. ఈ సంవత్సరం జ్ఞాన భారతి English medium school senior secondary, Dabbur వీధి, ఇచ్చాపురం, మా స్కూల్ నుంచి జోనల్ మీట్కి, క్లస్టర్ మీట్కి పిల్లలు వెళ్ళారు. అందులో cluster 7 CBSE games and sports మీట్లోని నెల్లూరులో జరిగినటువంటి కాంపిటీషన్స్లో ఇద్దరు ఇద్దరు విద్యార్థులు ఘన విజయం సాధించారు. వారు ముఖ్యంగా ట్రిపుల్ జంప్లోని బి సునీల్ అనే స్టూడెంట్ క్లస్టర్లో సెలెక్ట్ అయి నేషనల్ రేపు రాయ్పూర్ ఎన్హెచ్ గోయల్ వరల్డ్ స్కూల్ రాయ్పూర్లో ఛత్తీస్గఢ్కి 5వ తేదీన జరిగే కార్యక్రమానికి హాజరవుతున్నారు. అట్లానే మరొక విద్యార్థి హై జంప్లోని డి అశ్వత్థామరెడ్డి, ఈ కుర్రాడు కూడా హై జంప్లో క్వాలిఫై బ్రాంజ్ మెడల్ వచ్చింది. అయితే మా ఇద్దరు విద్యార్థులు సిల్వర్ అండ్ బ్రాంజ్ మెడల్తో పాటు జాతీయ స్థాయిలో వీళ్ళు సెలెక్ట్ అవ్వడం, జాతీయ స్థాయికి వీళ్ళు పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ విద్యార్థులకు మేము ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాం.